నమస్తే అండి, విజయవాడ properties for sale YouTube channel నుంచి నేను రాజశేఖర్ అండి. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ 3లో సన్సిరీ ప్రాజెక్ట్స్ నూతన venture ని ప్రారంభించారండి. ఇది crda approved venture అండి. ప్రముఖ స్కూల్స్ మరియు కాలేజెస్ దగ్గరలోనే ఈ venture ను ప్రారంభించారండి. ఇది 22 ఎకరాల ప్రీమియం ప్రాజెక్ట్. చుట్టూ కాంపౌండ్ వాల్, 40 అడుగుల CC roads, luxury club house, kids play area, outdoor gym, multipurpose halls, Buddha statue, jogging track, guest rooms, elders seating area, overhead water tank, underground drainage, electricity. ఇది క్లియర్ టైటిల్ ప్రాజెక్ట్ అండి. 100% వాస్తుతో వస్తుంది. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. మన పెట్టుబడికి మంచి రిటర్న్స్ వచ్చే మంచి ప్రాజెక్ట్ అండి ఇది. సైట్ ట్రిప్పు మరియు ఇతర వివరాలకు ఈ కింది నెంబర్ను కాంటాక్ట్ చేయండి.